మీరు అనేక రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక సంఘటన జరగబోతుంది సార్. అదేంటంటే నేడు మణిపూర్లో ప్రధాని మోదీ పర్యటన.
దొంగలు పడ్డ 6 నెలలు కుక్కలు మరిగినట్టున్నది ఇది. ఇప్పుడు ఆయన పోయి కూడా లాభమే ఉంది, వేస్ట్.
అది సార్. ఆ!
మణిపూర్ ప్రజలు మోడీ గారిని ఎప్పటికీ క్షమించరు, ఎప్పటికీ క్షమించరు.
హ్మ్. హ్మ్.
ఆయన మీద పడినటువంటి ఆ రక్తపు మరకలు ఆయన ఏం చేసినా ఎప్పటికీ ఆయన చెరుపుకోలేడు, చెరుపుకోలేడు.
హ్మ్. హ్మ్.
దాని పర్యవసానం ఆయన ఎప్పటికీ అనుభవిస్తారు, ఈ లోకంలో పై లోకంలో కూడా. మామూలు విషయం కాదు మణిపూర్ సంఘటన.
హ్మ్.
ఏ భారతదేశంలో మణిపూరే కాదు, ఏ ప్రజాస్వామ్యవాది కానీ, ఏ అంబేద్కరైట్ కానీ, ఏ మైనారిటీ వర్గ సభ్యుడు కానీ ఎవ్వరు కూడా ఆ జరిగిన సంఘటనను ఎవరు ఎప్పటికీ క్షమించరు.
సార్.
2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు అయినాక పోతావు నువ్వు అక్కడికి.
హ్మ్. అసలు ఇప్పుడు పోతే కూడా అది పుండు మీద కారం చల్లినట్టే.
పుండు మీద కారం చల్లినట్టు అవుతుంది, మర్చిపోతున్న గాయం మళ్ళీ కెలకడానికి వెళ్తున్నారు.
హ్మ్.
కనుక అది ఇంకా ఆయన వెళ్ళకపోతేనే మంచిది.
హ్మ్.
వెళితే ఇంకా వాళ్ళ
అప్పుడెందుకు రాలేదని వాళ్ళు ప్రశ్నించే అవకాశం ఉంది.
అవకాశమే 100% అడుగుతారు.
హ్మ్.
నేను అడుగుతున్నాను, నా దగ్గర లక్షల మంది అడుగుతారు.
అడుగు.
He has no answer.
హ్మ్. Sir okay.